శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మాన్ని మరలా పునరుద్ధరింపజేసి హిందూ పతాకాన్ని వినీల ఆకాశంలో మరలా రెపరెపలాడించినటువంటి ఛత్రపతి శివాజీ గారి జయంతి శుభాకాంక్షలు. తన తల్లి అయినటువంటి జిజియాబాయి ద్వారా రామాయణము, భారతము విని వీరగాథల ద్వారా వీరత్వాన్ని పొందారు. భాగవతములోని బలిచక్రవర్తి యొక్క కథనము ద్వారా దాన గుణాన్ని అలవాటు చేసుకున్నారు. తల్లి ద్వారా పరస్త్రీలను గౌరవించాలి, పరమతములను గౌరవించాలి అనే దానిని ఆచరణలో కూడా చేసిన వ్యక్తి శివాజీ గారు. దీనికి ఉదాహరణగా ఆయన ఒకానొక సందర్భములో తన దగ్గర ఉండే సేనాధిపతి ప్రక్క రాజ్యము యొక్క రాజుగారి అందమైన కోడలని బహుమానముగా తెస్తే ఆమెలో మాతృత్వమును చూసి ఆమెకు నమస్కరించి కానుకలు ఇచ్చి తిరిగి రాజ్యానికి పంపించారు. అలాగే నాసిక్ నుంచి మెద్రాస్ వరకు పన్నెండు వందల కిలోమీటర్లలో మూడు వందల వరకు కోటలను ఆయన ఆక్రమించుకున్నప్పటికీ ఏ మతమునకు చెందినటువంటి ఏ ప్రార్థనా మందిరమును ఎప్పుడూ ఆయన కూలదోయలేదు. అంతేకాకుండా పదహారు వందల డెబ్భై నాలుగవ సంవత్సరము ఫిబ్రవరి ఆరవ తేదీన క్షత్రియులందరూ రాయగఢ్లో ఆయనకు ఛత్రపతి అను బిరుదు ప్రదానం చేసి సన్మానం చేశారు. ఆయన తన గురువు గారైనటువంటి సమర్థ రామదాసు గారి యొక్క ప్రతినిధిగా నిరంతరము పరిపాలన చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన భారతీయులందరికీ ఆదర్శకులు. ఆయన యొక్క దేశభక్తిని మనందరము స్ఫూర్తిగా తీసుకొని భావితరాలు ముందుకు సాగాలి అని ఆకాంక్షిస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
జై జై జై.